Praise the lord. యెహోవా నామమునకే స్తుతి కలుగును గాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్న ఆయన యొక్క వాక్కు యెషయా గ్రంథము నలభై తొమ్మిదవ అధ్యాయము పద్నాలుగు పదిహేను వచనాలు చదువుకుందాం. అయితే సీయోను, యెహోవా నన్ను విడిచిపెట్టి ఉన్నాడు, ప్రభువు నన్ను మరచి ఉన్నాడని అనుకొనుచున్నది. స్త్రీ తన గర్భమున పుట్టిన బిడ్డను కరుణింపకుండా తన చంటి పిల్లను మరచునా? వారైనా మరుచుదురు గాని నేను నిన్ను మరువను. సహజంగా మన మన మనకెదురవుతున్న పరిస్థితులలో, శ్రమల్లో, కష్టాల్లో, బాధలలో, ఇబ్బందులలో ఏమనుకుంటూ ఉంటాము అంటే, ఈ శ్రమ నాకే ఎందుకు వచ్చింది, నేనే ఎందుకు ఇంత బాధపడాలి, నా నాకు ఇన్ని కష్టాలా, నాకు ఇన్ని బాధలా, ఒకవేళ ప్రభు నన్ను విడిచిపెట్టేశాడేమో, అందుకే ఇన్ని బాధలు నాకు వస్తున్నాయి అని చాలాసార్లు అనుకుంటూ ఉంటాం. అలాగే సీయోను కూడా అనుకుందంట, యెహోవా నన్ను విడిచిపెట్టి ఉన్నాడు, ప్రభువు నన్ను మరిచి ఉన్నాడని అనుకొనుచున్నది. ప్రభువు నన్ను విడిచిపెట్టేశాడు, ప్రభువు నన్ను మరిచిపోయాడు అని అనుకుంటూ ఉంది. సో అట్లాంటి ఆ పరిస్థితులలో ప్రభువు తనతో చాలా సూటిగా మాట్లాడుతున్న విషయం ఏంటి అంటే, స్త్రీ తన గర్భమున పుట్టిన బిడ్డను కరుణింపకుండా తన చంటి పిల్లను మరుచునా? స్త్రీ తన గర్భమున పుట్టిన బిడ్డను మరుస్తుందా? ఎటువంటి పరిస్థితులు ఎదురైనా కానీ తన బిడ్డను తను ఎప్పటికీ కూడా మర్చిపోదు, తన చంటి పిల్లను మరిచిపోదు. స్త్రీ తన గర్భమున పుట్టిన బిడ్డను కరుణింపకుండా మానదు. సో ఒక మాక మానవులుగా తొమ్మిది నెలలు మోసిన తల్లి తను ఏమాత్రం కూడా కరుణింపకుండా లేదంటే చంటి పిల్ల మర్చిపోకుండా ఉన్నది అంటే, సర్వోన్నతుడైన దేవుడు, సర్వశక్తి కలిగిన దేవుడు మనల్ని మర్చిపెడతాడా? మనల్ని ఎన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా మర్చిపోడు ఆయన. అందుకని అంటున్నాడు, వారైనా మర్చుదురేమో కానీ నేను నిన్ను మరువను. చంటి బిడ్డ తల్లి చంటి బిడ్డను మరుస్తుందేమో, ఒకవేళ తన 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 గర్భమున పుట్టిన బిడ్డను కరుణించకుండా ఒకవేళ తల్లి ఉంటుందేమో, కానీ ప్రభు చెప్తున్న మాట, నేను నిన్ను మరువను. హల్లెలూయా. నేను నిన్ను మరువను అని ఎన్నడూ కూడా మరువని దేవుడు, ప్రతి క్షణము తోడై ఉన్న దేవుడు, ప్రతి సమస్యను పరిష్కరించే దేవుడు. ఆయన ఏ పరిస్థితిలో కూడా నిన్ను విడిచిపెట్టడు. నీకెల్లప్పుడూ కూడా తోడై ఉన్న దేవుడైనా, నీ పరిస్థితికి తగినట్లుగా నీ ఎడల కృప చూపిస్తున్న దేవుడైనా, సో ఎట్టి పరిస్థితిలో కూడా నిన్ను మరచిపోడు, మరచిపోడు, నిన్ను విడువడు, నిన్ను మరువడు. సో అటువంటి గొప్ప దేవునికి మనం కృతజ్ఞతలు చెల్లించుదామా? సకలాశీర్వాదములకు కారణభూతుడా మా యెహోవా పరిశుద్ధుడా, నీకు స్తోత్రాలు. నాయనా, కరుణింపకుండా తన చంటి పిల్లను కానీ నాయనా చంకన పెట్టుకున్న బిడ్డను కానీ తల్లి మర్చిపోదు కదా, వారైనా మరుస్తారేమో కానీ నేను నిన్ను మరువను అని చాలా సూటిగా మీరు మాతో మాట్లాడుతూ ఉన్నారు. నాయన, ఎందరో వారికి ఎదురవుతున్న శ్రమలో, కష్టములో, దుఃఖములో, బాధలలో ప్రభువు నన్ను విడిచిపెట్టాడు, ప్రభువు నన్ను విడిచిపెట్టాడు, ప్రభువు నాకు నన్ను మరిచిపోయాడు అని ప్రభువా వారు అనుకుంటున్న సమయంలో మీరు చెప్తున్న మాటను బట్టి నీకు స్తోత్రాలు. తల్లి తన గర్భమున పుట్టిన బిడ్డను ఒకవేళ మరిచినప్పటికీ నేను నిన్ను మరువను అని సూటిగా మీరు సెలవిస్తున్న విధానాన్ని బట్టి నీకు స్తోత్రాలు. పరిశుద్ధాత్మ దేవా, నీ కార్యాలు జరిగిస్తూ ఉన్నారు. నీ రక్తంలో కడిగారు, శుద్ధీకరించారు. దేవా, ఎవరు ఏ పరిస్థితిలో ఉండి తండ్రి నా ప్రభు నన్ను విడిచిపెట్టాడని అనుకుంటూ ఉన్నారో వారందరికీ కనువిప్పు కలుగు చేస్తూ ఉన్నారు. మీరు వారిని మరువలేదు, మీరు వారిని విడిచిపెట్టలేదు అనే సత్యము వారు గ్రహించినట్లుగా మీ కార్యాలు వారిలో మీరు జరిగిస్తూ ఉన్నందుకు తండ్రి మీకే కృతజ్ఞత, స్తుతి, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. దేవుని అభిషేకం బిడ్డలకు దయచేయండి. నీ ప్రేమ వారికి సరిపడినంతగా ఉండుటకు నీ కృప దయచేయండి తండ్రి. మీరు చేస్తున్న ప్రతి అద్భుతమైన కార్యాలన్నిటిని బట్టి మీకు స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. ఆదరించేవాడు, ధైర్యపరిచేవాడు, బలపరిచేవాడు, స్వస్థపరిచేవాడు, లేవనెత్తేవాడు తండ్రి నాయనా, ఈ కార్యాలన్నీ తండ్రి మీ యొక్క జీవితాల్లో మీరు నెరవేరుస్తూ ఉన్నారు. అలాగే నా ప్రభువా దేవా, నీ కృప అనుగ్రహించి తండ్రి నీ ఆత్మ బలముతో నింపి ప్రతి ఒక్క సమస్య నుంచి వీరికి పరిష్కారం చేసి నిత్యము మీరు వారిని మర్చిపోకుండా వారిని నాయనా వారి దృష్టిలో నాయనా నా తండ్రి మీరు మరువని దేవుడు అని వారు గ్రహించినట్లుగా నీ కార్యాలు జరిగించి మహిమ తెచ్చుకోండి. ఏసు నామమున ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. God bless you. దేవుని యొక్క కృపా హస్తము మీకు ఎప్పుడు తోడుగా ఉంది. ఆయన ఎన్నడూ మిమ్మల్ని విడువడు, ఎడబాయడు, మరచిపోడు. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోమ్.